Thank you అమ్మా. అమ్మా బాగున్నావా? ఫైటర్ నువ్వు, ఫైటరు మామూలు కాదు మీ మమ్మీ.
అవునన్నా, ఉందన్న ఇక్కడ
ఇంతకు నీ బిడ్డేది? హాయ్, హలో అమ్మా సింధు, బాగున్నారా?
ఇక్కడ ఇక పెద్ద ఆమె ఇక్కడ ఉంది.
భయపడకండి, దేనికి భయపడద్దు. అందుకే కాదు నీ మన్మరాలు బర్త్డే చేసుకోలేదంట కదా, నాది ఈరోజు, అందుకే కలిసి చేసుకుందామని వచ్చింది.
ఇక ఏమైతే దా
ఇక్కడ రా బిడ్డ.
Gift gift
hi beta, thank you. తెలుసు తెలుసు, ఇక్కడ రా బిడ్డ. Oh thank you so much, thank you so much, thank you బిడ్డ.
ఏమైనా ప్రిపేర్ చేసిందన్న.
ఓ వావ్, ఇది తీసుకోవాలనా? నీ మీ చెల్లెకే ఇస్తా. మీ చెల్లెకే వేరే తెచ్చినాంలే, ఒక్క నిమిషం.
ఇక్కడ ఇక్కడ జరుగు, ఇట్లా కూర్చుంటాడు.
Sharmika, Sharnika, thank you Sharmika.
Sharnika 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 Sharnika
ఎన్నేళ్ళు ఈరోజు? ఈరోజు కాదు, మొన్న సెవెంత్.
సెవెంత్ అన్న, జూలై సెవెంత్.
ఎన్నేళ్ళు నీకు?
Five five five
ఒక ఫిఫ్టీ ఉంటాయా? అక్కడి నుంచి నీ గిఫ్ట్ తెచ్చిన ఒకటి, ఆ గిఫ్ట్ ఇచ్చేద్దాం. ఇది నీకు. మరి బరువు ఉంది, నీ ఇష్టం. మోస్తావా? చూద్దాం, మోస్తావా లేదు చూద్దాం. యా పాపకా? ఇంకోటి నీకు బిడ్డ,
తీసుకో.
ఇది నీకురా బిడ్డ. ధైర్యంగా ఉండండి, we are all with you.
అన్న
నేను అన్న వాళ్ళందరూ వచ్చింది వాళ్ళు ఎక్కువసేపు ఈ హడావుడిలో మాట్లాడలేను కానీ thank you బిడ్డ, thank you so much.
అన్న అన్న
ఏమ ఏమవుతుంది? మన్మరాలా?
మనవరా బా
ఏం చదువుతున్నావు? అని
అన్న, అక్క అన్న.
ఓకేనా? భయపడ్డారా మొన్న? వాడు వాడు జైలు ఉన్నప్పుడు భయపడ్డారా అంటున్నా. Thank you బేటా. పెన్సిల్ ఆర్టిస్ట్వా? Thank you Sharmika. అమ్మా అది కూర్చోబెట్టి కాబట్టి అందరు ఎక్కువైపోయినట్టు
అన్న కూర్చో అన్న. ఏం కాదన్న, నువ్వు అటు జరిగే కొంచెం అన్న. ఇక్కడ
అది పాప
ఏం లేదు అన్న, అరెస్ట్ చేసినప్పుడు ఏ కొట్టలే కానీ టాస్క్ ఫోర్స్ వాళ్ళు తీసుకెళ్ళి ఇక కోటింగ్ ఇద్దామని ట్రై చేసిర్రు. బట్ నేను ఇక బయట పెట్టుకున్న వాళ్ళతో నేనేమి దొంగతనం చేయలే, మర్డర్ చేయలే, నేను సోషల్ మీడియా పొలిటికల్ కేసు ఇది. మీరు ఈ రోజు ఏం చేసినా రేపు పొద్దున నేను జడ్జికి చెప్తా, తర్వాత ఏమవుతుంది అనేది మీకు ఇంకా అర్థమవుతుంది అని చెప్తే.
ఆ కేక్ తెస్తారా? హాయ్ గౌతమ్. సింధు కూర్చోమ్మా. ఆమె పేరు రాయలేదు పాపది.
హ్యాపీ
నాది కాదు పాపది.
కాదు కదా, ఒక పని చేద్దాము, ఇది మీకే. లే లే, లే, నాకు వద్దమ్మా, ఎందుకంటే నాకు షుగర్ ఉంది, షుగర్ చాలా ఉంది. మామూలు
అంటే వాళ్ళ ఫ్రెండ్స్ నమ్ముతలేరట.
ఎవరి ఫ్రెండ్స్ నమ్మలే? నిజమా? నమ్మలే. మన ఇద్దరం ఫోటో దిగి చూపెట్టు మరి. ఓకే, ఏ క్లాస్ నువ్వు? ఫోర్త్. బాగానే చదువుతున్నావా? జర డుమ్మా కొట్టు.
తీసే.
గుడ్. పాప తింటే మీ అందరం తినండి. హలో అమ్మా, thank you.
కింద ఒక చెక్ డిస్ట్రిబ్యూషన్ మన లీడరే, మన party leader.
ఎవరు చేస్తారు?
We want to donate something to his family.